ప్రధాని నరేంద్ర మోదీ సభను ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూసేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని ఎంపీ సోయం బాపురావు తెలిపారు. ఆదిలాబాద్ పట్టణంలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జిల్లా అధ్యక్షుడు శంకర్తో కలిసి మాట్లాడారు. రామగుండం ఎరువుల కర్మాగారాన్ని జాతికి అంకితం చేసేందుకు ప్రధాని నరేంద్ర మోదీ ఈ నెల పన్నెండున విచ్చేస్తున్నారని అన్నారు. ఇక ఈ కార్యక్రమాన్ని జిల్లాలోని పలు ప్రదేశాల్లో ఎల్ఈడీ స్క్రీన్ల ద్వారా ప్రత్యక్ష ప్రసారం వీక్షించేందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. ఇక అటు ఆదివాసీలను మోసం చేయడం కేసీఆర్ కు బాగా అలవాటైందన్నారు. అసెంబ్లీలో నిండు సభలో పోడు వ్యవసాయం చేసుకునే గిరిజన రైతులకు పట్టాలిస్తామని ప్రకటించి మాట తప్పారన్నారు. ఇప్పుడు మళ్లీ కొత్త నాటకం ఆడుతున్నారని విమర్శించారు. అటు మునుగోడు ఎన్నికల్లో ప్రచారం చేసి రాత్రికి రాత్రి ఈ రోడ్లు వేయించి హైబ్రిడ్ అభివృద్ధి జరిపిన టీఆర్ఎస్ నాయకులకు నియోజకవర్గ ప్రజల కష్టాలు కనిపిస్తలేవంటూ ఎమ్మెల్యే జోగురామన్ను ఉద్దేశించి ఎద్దేవా చేశారు. ఇక ఈ సమావేశంలో జిల్లా నాయకులు రమేష్, వేణుగోపాల్, మనాజీ తదితరులు పాల్గొన్నారు.
మంత్రిని చాలా ముఖ్యమంత్రులు వారి రాక కోసం ఎదురు చూస్తారు. వస్తే ప్రధానమంత్రి మా రాష్ట్రానికి ఏదైనా అభివృద్ధి చేస్తాడన్న ఉద్దేశంతో ఘనంగా స్వాగతం పలుకుతారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రైతుల బాగోగుల కోసం, రైతులు గతంలో ఏ విధంగా అయితే దేశంలో రెండే ప్రాజెక్టులు, రెండే ఫ్యాక్టరీలు ఉన్నాయి, అది దానికోసం తెలంగాణ రాష్ట్రం అదృష్టం కూడా, దానికో రైతులకు నష్టం కాకుండా ఉండడాని కోసం రావడం జరుగుతుంది. కాబట్టి ఇవాళ టిఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ, అదే రకంగా అనేక రకాల సంఘ నాయకులు కూడా, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సిపిఐ, సిపిఎం మన కొత్తగా బిచ్చగాళ్ళు ఇంకా తయారైనారు. కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రధానమంత్రిని అడ్డుకుంటామనడం, అదే రకంగా లేదంటే మాకు పిలువలేదనడం, అంటే వాస్తవంగా ప్రజలు ప్రజలకు తెలియాల్సిన విషయం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం రెండు తారీఖు నాడే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి లేఖ పంపడం జరిగింది. మేము పన్నెండు తారీఖు నాడు వస్తున్నాం, మీరు రావాలని లేఖ పంపితే మాకు పిలవలేదు, మమ్మలను పిలుస్తలేరు అని కేంద్ర ప్రభుత్వం మీద, ప్రధానమంత్రి మీద నిందలు వేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది.